Hi friends, welcome to Meeja's kitchen. ఈరోజు mutton Pindi charu recipe, చాలా హెల్దీ రెసిపీ ఫ్రెండ్స్. జొన్న పిండితోని mutton Pindi charu. ఇది మస్టర్డ్ ఆయిల్, ఒక రెండు పావులంతా మస్టర్డ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మస్టర్డ్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి ఒక రెండు పెద్ద ఆనియన్స్, ఆ ఆనియన్స్ని కూడా మంచిగా యాడ్ చేసుకొని అవి కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే హోల్ గరం మసాలా, ఒక ఇలాచి, ఒక దాల్చిన రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం సాజీరా అవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది హాఫ్ కేజీ మటన్ మంచిగా వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వాష్ చేసుకొని జల్లి గిన్నెలో వేసేసుకుంటే దాంట్లో నుండి వాటర్ అంతా పోయి మనకు స్మెల్ అస్సలు రాదు. ఇప్పుడు ఆ mutton యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ mutton అంతా మంచిగా ఫుల్ ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకోండి. ఫుల్ ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకుంటే అందులో నుండి వాటర్ రిలీజ్ అవుతాయి ఫ్రెండ్స్. mutton ఫుల్ ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ వాటర్ రిలీజ్ అయ్యి మనకి మటన్లో ఉన్న నీసు వాసన కూడా ఎక్కువ రాదనమాట. అంటే mutton ఇది పిండి చారు కోసం అట్లాంటి పీసెస్ తీసుకోవాలి. అంటే ఇది సీనకూర mutton అంటారు. సీనకూర కొంచెం ఇట్లా అంటే మంచి స్కిన్ మటన్కి కొంచెం ఇట్లా ఏమంటారు సీనా అంటారు. mutton వాళ్ళకి చెప్తే అది ఇస్తారనమాట. సీనకూర mutton అది చాలా బాగుంటుంది చాక్నాకి, పిండి చారుకి. సో ఇది ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ అంత కారం యాడ్ చేసుకొని ఒక two and half spoons two and half spoons కారం యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ మీద ఆయిల్ అంతా లీవ్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఒక one one to two minutes oil అంతా వచ్చేసింది మటన్లోకి. ఇప్పుడు ఒక రెండు టమాటోస్, సరిపోయినంత కొత్తిమీర పుదీనా. కొత్తిమీర పుదీనా ఎక్కువ యాడ్ చేస్తే ఈ చారులో చాలా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా ఇప్పుడు యాడ్ చేయాలి, మళ్ళీ లాస్ట్లో కూడా యాడ్ చేస్తాం. వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి చారు మటను జొన్న రొట్టె, ఇది జొన్న పిండితో మనం చేస్తున్నాము. జొన్న రొట్టెలో, పుల్కాలో, మళ్ళీ రైస్, ఇంకొకటి బ్రెడ్ ఉంటుంది కదా, నాన్ బ్రెడ్, నాన్ ఇట్లా పావుబాజీ బ్రెడ్ ఉంటుంది కదా, దాంట్లో కానీ బ్రౌన్ బ్రెడ్లో కానీ ఏ బ్రెడ్లో తిన్నా కానీ చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఫుల్ వీడియో వాచ్ చేయండి, full step by step recipe ఉంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఫుల్ ఫ్లేమ్ మీద మటన్ని కొంచెం కుక్ చేసుకోవాలి. అంటే కుక్కర్ పెట్టకముందు ఇట్లా మటన్ని కొంచెం కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయి mutton మంచిగా ఇట్లా ఫ్లేవర్స్ అన్నీ ఇట్లా రిలీజ్ అయిపోతాయి అనమాట. ఒకటేసారి మనము ఉప్పు కారం ఇవన్నీ వేసేసి ఎంబడే విజిల్ పెట్టేసేయొద్దు. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇట్లా mutton కుక్ అవ్వాలి ఫస్ట్. కుక్ అయిన తర్వాత అప్పుడు మనం విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక త్రీ గ్లాసెస్ అన్ని వాటర్ యాడ్ చేసినా mutton పీసెస్ మనకు మంచిగా కుక్ అయిపోతాయి. అంటే ఇప్పుడు మనం చారు చేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాం. mutton ఇప్పుడు మనకు mutton ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే mutton మంచిగా కుక్ అయిపోతుంది. mutton కుక్ అయిపోయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ది విజిల్ తీసేసి ఫస్ట్ చెక్ చేసుకోవాలి mutton ఉడికిందా లేదా అని. చెక్ చేసుకున్న తర్వాత mutton మెత్తగా ఉడికిపోతే మనం చింతపండు రసం ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ mutton ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ ఇంకొక వన్ విజిల్ టూ విజిల్స్ పెట్టుకోవచ్చు. మనకు mutton మంచిగా ఉడికిపోయింది. ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా జొన్నపిండి. జొన్నపిండిని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మీ మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ కలుపుకొని ఇది యాడ్ చేస్తామన్నమాట. వాటర్ కలపకుండా యాడ్ చేస్తే ఉండలు కట్టిపోతుంది. ఇప్పుడు చింతపండు రసము మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం ఇందులో యాడ్ చేసేసి మంచిగా చింతపండు మంచిగా సరిపోయినంత, ఇప్పుడు మనం త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాం కదా అక్కడ పిండిని, ఇక్కడ మనం త్రీ గ్లాసెస్ వాటర్ mutton లో యాడ్ చేసినాం. ఇంకొక టూ గ్లాసెస్ అంతా చింతపండు నీళ్ళు వచ్చేటట్టు యాడ్ చేసుకోవాలి. టోటల్గా మనం సిక్స్ గ్లాసెస్ వాటర్ యూజ్ చేసినాం ఈ చారుకి. ఇప్పుడు ఆ చింతపండు నీళ్ళు మంచిగా మసిలిన తర్వాత ఇప్పుడు ఒక ఒక ఫైవ్ మినిట్స్ వరకు మసలాలి. చింతపండు వేసినాం కదా, అవి ఒక ఫైవ్ మినిట్స్ మసలాలి. ఇప్పుడు కొంచెం మంచిగా కలవ కలమాకు ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకొకటి మనం మస్టర్డ్ ఆయిల్లో కుక్ చేస్తున్నాం కదా, మస్టర్డ్ ఆయిల్లో కుక్ చేయడం వల్ల ఏంటంటే నాన్ వెజ్ ఎప్పుడైనా మస్టర్డ్ ఆయిల్లో కుక్ చేస్తే చాలా ఫ్లేవర్స్ వస్తాయి, చాలా అంటే చాలా బాగుంటుంది, చికెన్ అయినా mutton అయినా. అది మళ్ళీ బిర్యానీకి యూజ్ చేయొద్దు, పులావ్స్కి యూజ్ చేయొచ్చు. బిర్యానీకి అయితే మస్టర్డ్ ఆయిల్ పనికిరాదు, అస్సలు యూజ్ చేయొద్దు మస్టర్డ్ ఆయిల్ బిర్యానీకి, అదొక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఇంకొకటి మనం మస్టర్డ్ ఆయిల్ ఏంటంటే ఆయిల్ మనము వేసిన తర్వాత ఒక్కసారి ఇట్లా ఎక్కువ హీట్ చేయాలి. ఒక్కసారి నార్మల్గా మనము ఆయిల్ హీట్ ఇట్లా జస్ట్ ఇట్లా హీట్ కాగానే ఆనియన్స్ అవి యాడ్ చేస్తాం కదా, మస్టర్డ్ ఆయిల్ ఏంటంటే ఒకసారి ఇట్లా హీట్ చేసిన తర్వాత ఆ పొగ ఇట్లా ఒక్కసారి ఇట్లా పొగ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఆనియన్స్ అవన్నీ యాడ్ చేసుకోవాలి. అది ఇప్పుడు మనం ఒక స్పూన్ అంత ధనియా పౌడర్, ఒక spoon garam masala powder add చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి మనం ఏదైతే పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రెష్గా దంచుకున్న పెప్పర్ పౌడర్, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేయండి. పిండి చారు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలల్లా, జొన్న రొట్టె, బ్రెడ్లా, నాన్లా చాలా అంటే చాలా బాగుంటుంది. పావు బాజీ బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్లో బాగుంటుంది. అది నేను అసలు యాక్చువల్ పిక్ యాడ్ చేద్దాం అనుకున్నా, ఆ పిక్ యాడ్ చేయలేను. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇది తెలంగాణ స్పెషల్ అని కూడా చెప్పొచ్చు ఈ రెసిపీ. చాలా ఇప్పుడు సమ్మర్ కదా, mutton ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇట్లా డిఫరెంట్గా చారులు, కొంచెం చారులు చారులు తినాలని ఉంటుంది కదా సమ్మర్లో, ఇట్లా చారులాగా ట్రై చేయండి.
కొత్తిమీర మళ్ళీ లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మంచిగా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. ఈ చారు కొంచెం చల్లగా అయితే అంత టేస్టీగా ఉండదు, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. New subscribers bell icon click చేస్తే నేను నోటిఫికేషన్ మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you for watching.